విశాఖ జిల్లా గాజువాక ప్రాంతంలో 72వ వార్డు పాత కర్ణవానిపాలెంలో ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ నివాసం ఉంటూ ఓట్లు లేని వారిని గుర్తించి వారికి ఆన్లైన్లో వారి వివరాలు నింపి ఓటర్ నమోదు కార్యక్రమాన్ని బీజేపీ గాజువాక నియోజకవర్గ కన్వీనర్ డాక్టర్ కరణంరెడ్డి నరసింగరావు, 72వ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి సిరసపల్లి నూకరాజులు ప్రారంభించారు. ఈ సందర్భంగా KNR మాట్లాడుతూ ఓటు ప్రతి భారతీయుని ప్రాథమిక హక్కని, ఎన్నికల్లో మంచి నాయకులకు ఓటు వేసి గెలిపించుకోవాలంటే ఓటు లేని ప్రతి ఒక్కరూ ఓటరు నమోదు చేసుకోవాలని KNR పిలుపునిచ్చారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు, జిల్లా అధ్యక్షులు మేడపాటి రవీంద్ర గారి పిలుపు మేరకు డిసెంబర్ 15వ తేదీ వరకు గాజువాక నియోజకవర్గంలోని అన్ని వార్డుల్లో పర్యటించి ఓటు లేని వారిని గుర్తించి వారికి ఓటు నమోదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వార్డు మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీమతి పుష్ప, నాయకులు ప్రకాష్, రామునాయుడు, సత్యమూర్తి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ అధ్యక్షులు గవర్నీయులు ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు గారు, మా జిల్లా అధ్యక్షులు శ్రీ మేడపాటి రవీంద్ర రెడ్డి గారి సూచనల మేరకు గాజువాక నియోజకవర్గంలో అన్ని వార్డుల్లో కూడా ఈ ఓటర్ నమోదు కార్యక్రమాన్ని 3 రోజుల క్రితమే ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 72వ వార్డు పాత కర్ణవానిపాలెం గ్రామంలో ఎవరైతే వేరే జిల్లాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ కంపెనీల్లో పనిచేస్తున్నారో వారందరికీ కూడా వేరే చోట ఓట్లు ఉన్నాయి. మరి కొంతమందికి అయితే ఇంతవరకు ఓట్లే నమోదు కాలేదు. అదేవిధంగా కొంతమంది యువత, 18 సంవత్సరాలు పూర్తయిన యువత, వారందరినీ కూడా గుర్తించి వాళ్ళకి ఆన్లైన్లో ఓటు నమోదు చేసి వెంటనే వాళ్ళకి ఆ వివరాలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్దలు మా వార్డు కార్పొరేటర్ అభ్యర్థి శ్రీ సిరసపల్లి నూకరాజు గారు, అదేవిధంగా బీజేపీ సీనియర్ నాయకులు ప్రకాష్ గారు, రామనాయుడు గారు, మహిళా మోర్చా ఈ డివిజన్ అధ్యక్షురాలు పుష్ప గారు, వీళ్ళంతా కూడా పాల్గొన్నారు. ఈరోజు పాతకారణపాలెం గ్రామం అంతా కంప్లీట్ అయింది. సుమారు ఒక 15 మంది వరకు కొత్త ఓట్లు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా మరికొంతమందికి ఓటర్ కార్డులు పోయాయని చెప్తున్నారు. అలాంటి వాళ్ళకి కూడా ఆధార్ కార్డు, ఆ ఫోన్ నెంబర్ తీసుకుని వాళ్ళకి ఆన్లైన్లో డౌన్లోడ్ చేసి వాళ్ళ కొత్త కార్డులు కూడా, ఎవరికైతే ఓట్లు లేవో వారందరూ కూడా వెంటనే ఓటు నమోదు చేసుకోవాలి. డిసెంబర్ 15వ తేదీ వరకు కూడా ఓటు నమోదు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోవాలని ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఓటు హక్కు అనేది ప్రతి భారతీయుడికి ప్రాథమిక హక్కు. మన ఎలక్షన్స్ లో మంచి నాయకులు ఎన్నుకుని మన సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే ప్రతి ఒక్కరికి కూడా ఓటు ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేయించు.